అందరూ బాగున్నారండి. ఈరోజు పొట్టు పెసరపప్పుతో నేనైతే గల్జేరాకుతో పప్పు అయితే చేస్తున్నాను. ఇప్పుడు ఈ పప్పు కడిగి పెట్టుకొని మూడు పచ్చిమిరపకాయలు ముక్కలు చేసి పెట్టానండి. ఇది గల్జేరాకు చూడండి ఎంత బాగుందో, పురుగు లేకుండా మన స్థలంలో తినండి. ఆకులాకులుగా అయితే కట్ చేసుకుంటున్నాను నేను. ఇలా పువ్వు వచ్చి ముదిరితే చిట్టి చిట్టి ఆకు వచ్చిద్దండి, పురుగు వచ్చిద్ది. ఇక ఇక్కడ నుంచి వర్షాలు పడుతున్నాయి కదా, ఇది ఎక్కువ నీళ్లతో కడిగేసుకోవాలి, లేకపోతే ఆకుకి ఇసుక మట్టి ఉంటుంది. ఎందుకంటే నేల మీద ఉంటుంది కదండి ఇది, అందుకోసమని చెప్తున్నాను నేను. బాగా కడిగేసుకున్న ఆకు ఇలా గిన్నెలో అయితే తీసుకుంటున్నాను. ఈ గల్జేరాకైతే మనం వంటలో కానీ కషాయంగా కానీ తీసుకుంటే చాలా ఆరోగ్యానికి మంచిదండి. ఇప్పుడు స్టవ్ మీద పప్పు పెట్టానండి. ఒక స్టవ్ మీద అయితే అన్నం పెట్టాను. చూడండి ఎంత బాగుందో గల్జేరాకు. ఇప్పుడైతే పప్పు పొంగొచ్చింది కదా చూడండి. నాలుగు ఎల్లిపాయ ముక్కలు, పెద్ద ఉల్లిగడ్డలు కట్ చేసుకున్నవి అయితే పప్పులో పెట్టేస్తున్నా. రెండు టమాటాలు కట్ చేసుకున్నానండి. తర్వాత ఆకుకూర కూడా మొత్తం పప్పులో పెట్టేస్తున్నాను నేను. ఈ ఆకు యూరిన్ ఇన్ఫెక్షన్ రానివ్వదండి, అసలు మలబద్ధకం ఏమి ఉండదు. దీని టేస్ట్ ఎలా ఉంటుందంటే బచ్చల కూర పప్పులాగా ఉంటుంది. కాస్త చింతపండు పసుపు అయితే పెట్టి ఉడికించుకున్నానండి. అన్నం కూడా ఉడికింది. ఇప్పుడు ఇది కారంలో మనం మసాలా అని చెప్పేసి తయారు చేసుకుంటాం కదా, సంబార్ అంటారు దీన్ని. ఈ సంబారు కారం ఉప్పు కూడా వేసానండి దీనిలో. కొంచెం అయితే కలబెట్టుకుంటున్నాను పప్పు. చూడండి, నేనైతే ఈ మధ్య వీడియోలు అయితే చేయట్లేదండి, కొంచెం బాగాలేదు. అయినా నా ఈ చిన్న చిన్న వీడియోలే కదా. చూడండి ఇలా అయితే పప్పు ఉడికిందండి. చూడండి ఎక్కడైనా సరే అసలు ఆకు కనిపిస్తుందా? కనిపించట్లేదు కదా. ఇప్పుడైతే పప్పు మెత్తగా మెదిపేస్తున్నాను. చూడండి ఇలా మెత్తగా మెదిపేసుకుంటున్నాను. ఆకులు చూడండి మొత్తం కలిసిపోయేటట్టు మెదుపుకొని వేరే గిన్నెలోకి అయితే తీసాను నేను ఈ పప్పు. ఇలా ఇప్పుడు స్టవ్ వెలిగించేసి బాండి పెట్టుకొని ఆయిల్ పోసి తాలింపు అయితే రెడీ చేసుకుంటానండి. అందుకోసం ఎండుమిరపకాయలు, తిరుగుమాత గింజలు అయితే వేసి కలబెడుతున్నా. ఇవి కొంచెం వేగిన తర్వాత ఉల్లిగడ్డ ముక్కలు కూడా వేసాను. దోరగా అయితే వేయించుకొని పప్పు చేసుకుంటే బాగుంటుందండి. ఎండుమిరపకాయలు కూడా ఇలా వేగినాయి అనుకోండి నంచుకోవటానికి చాలా కమ్మగా ఉంటాయి. కొంచెం కరివేపాకు కూడా వేసాను, కొత్తిమీర కూడా వేసానండి. నిన్నటిదండి కొంచెం వడబడింది, ఎందుకు వేస్ట్ అయ్యేది అందుకని అది కూడా వేసానండి. చిన్నపిల్లలకి బాగా ఇలాంటి ఆకుకూరలు అయితే అలవాటు చేయండి. అలవాటు చేయకపోతే పెద్ద అయిన తర్వాత తినమంటే ఆ కూర ఈ కూర అని చెప్పేసి పేర్లు పెడుతూ ఉంటారండి. ఒక్కోసారి నేనైతే ఆకుకూర పేరు కూడా చెప్పనండి, వండేస్తాను. తర్వాత అయితే తింటారులేండి. తర్వాత ఏదో ఒక ఆకుకూర, తోటకూర, పాలకూర అని చెప్పేస్తాం కదా. ఇప్పుడు దీనిలో పోపు వేస్తున్నాను చూడండి. గిన్నెలో తీసుకున్నా కదా అందుకోసమని. చిన్నపిల్లలకైతే ఫస్ట్ నుండే అన్నం మెత్తగా వండేసి ఇలాంటి పప్పు కూరలు వేసి నెయ్యి వేసి కనుక పెట్టేస్తే ఇష్టంగా తింటారండి పిల్లలు, అలవాటు అవుతారు ఆకుకూరలు తినడానికి. మీరు కూడా ఒకసారి మనకు అందుబాటులోనే ఉంటుంది కదా తెల్లగలిజేరు, ఒక్కసారి వండుకొని తినండి, ఎంత రుచిగా ఉందో మీకే తెలుస్తుంది.